నమస్కారం అండి. భక్తిసారం యూట్యూబ్ ఛానల్కి మీకు మరోసారి స్వాగతం. మన ఇళ్లలో శుభకార్యాలు జరగాలి అంటే మామిడాకు కంపల్సరీగా ఉండాలి. మామిడాకు లేకపోతే మన ఇళ్లలో శుభకార్యాలు జరగవు. మామిడాకుని మనం అంత శుభంగా భావిస్తాం. పండగలైనా పూజలైనా ఇతర ఏ పర్వమైనా సరే మన ఇంట్లో మామిడాకుకి ప్రత్యేకించిన చోటు ఉంటుంది. అయితే శుభకార్యాల్లో కేవలం మామిడాకులు మాత్రమే వాడచ్చా, ఇంకా మిగతా పత్రాలు కూడా ఏమైనా వాడచ్చా అంటే అలా కాదు. మామిడాకుతో పాటు మరో నాలుగు పత్రాలు కూడా మామిడాకంతటి శుభప్రదమైనటువంటి ఫలితాలను ఇచ్చేటువంటి పత్రాలు ఉన్నాయి. వాటిని పంచపల్లవాలు అంటారు. ఆ పంచపల్లవాలు మనకి మామిడాకులను ఏ విధంగా అయితే మనం ఉపయోగించుకోవచ్చో ఆ మిగిలిన పంచపల్లవాల్లో మామిడాకును తీసేయగా మిగిలిన నాలుగు పత్రాలు కూడా అంతే శుభప్రదంగా మన ఇళ్లలో జరిగేటువంటి శుభకార్యాల్లో, వైదిక కార్యక్రమాల్లో అన్నీ కూడా ఉపయోగించుకోవచ్చు. మనం సత్యనారాయణ వ్రతం చేసుకోవాలన్నా, వరలక్ష్మి వ్రతం చేసుకోవాలన్నా, లేకపోతే మరి ఏ పూజా కార్యక్రమాలు చేసుకోవాలన్నా, యజ్ఞ యాగాదులు నిర్వహించాలన్నా సరే మనకి మామిడి పత్రం అనేటువంటిది కంపల్సరీగా ఉపయోగిస్తాం. ఈ పూజల్లోనూ వ్రతాల్లోనూ మనం కలశ స్థాపన చేస్తాం. ఒక పంచపాత్రలో కొబ్బరికాయ పెట్టి చుట్టూ మామిడాకులతోటి మనం అలంకరించి దాన్ని ఒక కలశాన్ని తయారు చేసి కలశ స్థాపన చేయడం జరుగుతుంది. ఈ కలశంలో మనం మామిడి పత్రాలను మాత్రమే ఉపయోగిస్తాం. అయితే ఇవి కాకుండా మనం మరొక నాలుగు పత్రాలు మామిడాకుతో పాటు మొత్తం ఐదు పత్రాలు, వీటిని పంచపల్లవాలు అంటాం అన్నాం కదా. అందులో మామిడి మొదటి స్థానంలో ఉంటే రెండోది మేడి పత్రము, మూడోది మర్రి, నాలుగోది రావి, ఐదోది జువ్వి. వీటిని మన పెద్దలు మమే మరాజు అని చెప్పి పిలుచుకుంటూ ఉంటారు అన్నమాట. మామిడి, మేడి, మర్రి, రావి, జువ్వి. ఈ ఐదు పత్రాలు కూడా మామిడి పత్రాలతో సరిసమంగా మామిడి పత్రాలతో సరిసమంగా మనం వైదిక కార్యక్రమాల్లో మనం ఉపయోగించుకోవచ్చు. కలశ స్థాపన చేస్తున్నప్పుడు కలశంలో మామిడి పత్రాల బదులు ఈ మిగిలిన నాలుగు పత్రాలను కూడా మనం ఉపయోగించుకోవచ్చు. మీకు ఓపికంటే ఈ పంచ పల్లవాలన్నింటినీ కూడా సంపాదించి మీరు పూజలో పెట్టుకోగలము అంటే కనుక అది మహా అద్భుతమైనటువంటి విషయం కింద మనకి పెద్దలు చెప్తున్నారు. పంచ పల్లవాలు అంటే పంచపత్రాలు అని. పల్లవము అంటే ఒక కొమ్మ, లేదంటే ఒక పత్రము. పంచపల్లవ అంటే ఐదు రకాలైనటువంటి పత్రాలు. ఈ ఐదు రకాలైన పత్రాలని అంటే ఈ పంచపల్లవాలని మనం వైదిక కార్యక్రమాల్లో ఉపయోగించుకోవచ్చు. వైదిక క్రతువుల్లో ఈ ఐదు పత్రాలకి ఉన్న స్థానం మరే పత్రాలకి లేదు. ఈ ఐదు పత్రాలకి కూడా సమమైన స్థానం ఉంటుంది. అయితే మనం ఏంటంటే మామిడి పత్రానికి అగ్రతాంబూలం ఇస్తాం. ఎందుకంటే మనకి ఎక్కువగా దొరికేది మామిడి పత్రము, మనందరికీ తెలుసున్నది కూడా మామిడి పత్రం గురించి. కాబట్టి నేను మీకు తెలియజేస్తున్నాను, మామిడి పత్రంతో పాటు మరొక నాలుగు పత్రాలను కూడా మనం ఈ పూజా కార్యక్రమంలో ఉపయోగించుకోవచ్చు అనమాట. ఈ పత్రాల్ని మాత్రమే, ఈ పంచపల్లవాల్ని మాత్రమే ఈ రకమైనటువంటి వైదిక కార్యక్రమాల్లో మనం ఎందుకు ఉపయోగించాలి అంటే దానికి ఒక రకమైనటువంటి శాస్త్రపరమైనటువంటి నిర్వచనం కూడా ఉంది. ఈ ఐదు పత్రాల్లో కూడా ఎన్నో ఔషధ విలువలు ఉన్నాయి. మనం ఏదైనా కలసంలో పెట్టినప్పుడు కానీ ఏదైనా ఇతర పూజా కార్యక్రమానికి వినియోగిస్తున్నప్పుడు మనం కానీ ఈ పత్రాలని మనం నీళ్ళలో పెట్టినప్పుడు ఈ పత్రంలో ఉన్నటువంటి ఔషధ గుణాలు ఆ నీళ్ళలో కలుస్తాయి. ఆ నీళ్లు మన మీద సంప్రోక్షించుకున్నప్పుడు, జల్లుకున్నప్పుడు ఆ ఔషధ గుణాలు మన శరీరాన్ని తాకి మన శరీరంలో ఉన్నటువంటి రుగ్మతను శుద్ధి చేస్తాయని చెప్పేసి మన పెద్దలు మనకి ఈ పత్రాలను సూచించారనమాట. ఈ పత్రాల యొక్క ప్రాధాన్యత పురాణాల నుంచి కూడా చెప్పబడింది. పెద్దలు కూడా మనకి వివిధ సందర్భాల్లో చెప్పారు. నేను కూడా మీకు ఈ విషయాన్ని గుర్తు చేస్తున్నాను. పూజా కార్యక్రమాల్లో, దైవిక కార్యక్రమాల్లో కేవలం మామిడాకులే కాదు, మామిడాకులతో పాటు మేడి కానీ, మర్రి కానీ, రావి కానీ, జువ్వి కానీ పత్రాలు మీకు లభించాయి అంటే కనుక వాటిని కూడా తీసుకొచ్చి పూజా కార్యక్రమంలో వినియోగించండి. మామిడాకులతో సమంగా వినియోగించండి, మంచి ఫలితం మనకి లభిస్తుందన్నమాట. ఈ పంచపల్లవాల ప్రాధాన్యత ఇది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి. మీరు మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని, మీ సమాచారాన్ని మీ బంధుమిత్రులతో కూడా షేర్ చేసుకోండి. ముఖ్యంగా నేను మిమ్మల్ని విన్నవించుకునేది ఏంటంటే, మీరు ఇచ్చేటువంటి సబ్స్క్రిప్షన్ స్ఫూర్తే నేను మరిన్ని మంచి వీడియోని, ఆధ్యాత్మికపరమైన వీడియోల్ని, ఆలయాల సమాచారాన్ని నేను మీ ముందుంచడానికి వీలు వీలు కలుగుతుంది. కాబట్టి మీరు మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ బంధుమిత్రులు కూడా ఈ ఛానల్ గురించిన సమాచారాన్ని సూచించండి. నమస్కారం.